ఆచార్య కొత్తపల్లి జయశంకర్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్. karimnagar లో తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. టౌన్ బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ ఎంపీ ప్రణాళిక సంఘ మాజీ ఉపాధ్యక్షులు బోయిన్పల్లి వినోద్ కుమార్, మేయర్ సునీల్ రావులు ముఖ్య అతిథిగా హాజరై ఆచార్య జయశంకర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన వినోద్ కుమార్ బీఆర్ఎస్ పాలనలో ఆచార్య జయశంకర్ ఆశయాల సాధనకు కృషి చేశామన్నారు. తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించేందుకు భయపడ్డ రోజుల్లో సైతం ఆచార్య జయశంకర్ కాకతీయ యూనివర్సిటీ వీసీగా ఉండి తెలంగాణ సాధన ఆవశ్యకతపై చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేస్తూ తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలపై అవగాహన కల్పించి సమైక్య పాలకులను నిలదీశారన్నారు. సమైక్య పాలనలో ప్రతి బడ్జెట్లో తెలంగాణకు జరుగుతున్న అన్యాయంపై గలమెత్తిన ఘనత ఆచార్య జయశంకర్దని, టీఆర్ఎస్ ఆవిర్భవించిన తొలి రోజుల్లో ఉద్యమ నేత కేసీఆర్కు ఉద్యమ ఓనమాలు నేర్పారన్నారు. కేసీఆర్తోనే తెలంగాణ సాధ్యమని విశ్వసించిన వ్యక్తి ఆచార్య జయశంకర్ అని, ఆవిర్భవించిన తెలంగాణను ఆయన చూడకపోవడం బాధగా ఉందన్నారు. తెలంగాణను అగ్రస్థానంలో నిలిపిన ఘనత కేసీఆర్దైతే ఆ స్ఫూర్తి నింపిన ఘనత ఆచార్య జయశంకర్దని, అలాంటి మహనీయుడిని నిత్యం స్మరిస్తూ ఆశయాల సాధనకు కృషి చేస్తామన్నారు.
అందరు కూడా ఒకే నినాదం ఇచ్చారు, జయశంకర్ గారి ఆశయాల్ని సాధిద్దాం సాధిద్దాం, జయశంకర్ గారి ఆశయాలను సాధిద్దామని అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయాలు నేను గత ముప్పై సంవత్సరాల క్రితం విన్నాను. ఆ రోజుల్లో తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించడానికి భయపడ్డ రోజులు ఆ రోజులు. మరి ఆ రోజుల్లో కాకతీయ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్గా ఉండి వారు తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయాలన్నీ కూడా క్రోడీకరించి ఎంత అన్యాయం జరుగుతుందో విశ్లేషణాత్మకంగా వారు నోట్స్ తయారు చేసుకొని భద్రపరిచి మరి తెలంగాణ ఉద్యమము కేసీఆర్ గారి నాయకత్వాన తెలంగాణ రాష్ట్ర సమితి గులాబీ జెండాను ఆవిష్కరించినటువంటి తొలి రోజుల్లో కేసీఆర్ గారికి ఒక విధంగా ఓనమాలు నేర్పినరు ప్రొఫెసర్ జయశంకర్ గారు. ఇవాళ బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశంలో మరి మొదటి రాష్ట్రంగా తీర్చిదిద్దారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మన కేసీఆర్ గారు. దానికి స్ఫూర్తి ప్రొఫెసర్ జయశంకర్ గారు. కాబట్టి నిత్యము జయశంకర్ గారి జయంతి నాడు స్మరించుకోవాల్సిన అవసరం మరి నేటి యువతరానికి ఉన్నది. దాన్ని ముందు తీసుకెళ్ళడానికి మాలాంటి తెలంగాణ ఉద్యమకారులం ఎల్లవేళలా మేము కష్టపడతాం, తెలంగాణ అభివృద్ధి ఆకాంక్షిస్తాం. జై తెలంగాణ.